రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలను పురస్కరించుకుని కాకినాడ శారదాదేవి ఆలయం సమీపంలో కాకినాడ ఎంపీ తంగేళ్ల ఉదయ్ శ్రీనివాస్ మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టారు. కాకినాడ నగరపాలక సంస్థ కమిషనర్ భావన ఆధ్వర్యంలో చేపట్టిన ఈ కార్యక్రమంలో స్థానిక ముత్తా వారధి సెంటర్లో రోడ్డుకి ఇరువైపులా మొక్కలు నాటారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదినాన్ని పురస్కరించుకుని మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టడం ఎంతో ఆనందంగా ఉందని, ఇదే స్ఫూర్తితో కాకినాడ నగరంలో నాలుగు చోట్ల మొక్కలు నాటడం జరుగుతుందని, నగరాన్ని గ్రీన్ సిటీగా మారుస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన సిటీ అధ్యక్షుడు తోట సుధీర్, జిల్లా కార్యదర్శి తలాటం సత్య, పార్టీ నాయకులు అట్ల సత్యనారాయణ, అనసూరి చిన్నబాబు, పట్టపర్తి మోహన్ కుమారి, శ్రీమన్నారాయణ, తోట కుమార్, అరగల శివాజీ, దేవు మహేష్, ఇంటి రాజేష్, అగ్రహారం సతీష్, ఐవి రమణ, వాకాడ శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ఇది మొదలు పెడుతున్నాము. ఆ, మొన్న వన్ మహోత్సవ్ కూడా జరిగింది. ఈ రోజు కూడా.
అలాగే
ముత్తా వారధి నలభై నాలుగు, నలభై ఐదు, నలభై ఆరు దీని మీద మొక్కలు నాటే కార్యక్రమం పవన్ కళ్యాణ్ గారు యొక్క బర్త్డే రోజున ప్రారంభించాం.
ఆ మైక్ ఆపమని ఉన్నావు.
ఈ రోజున ఒక చక్కటి కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ మేము కాకినాడ జనసేన సిటీ తరఫున ఈ ఇదంతా మేము అడాప్ట్ చేసుకొని ఈ యొక్క కొత్త రోడ్ని ఇరుపక్కల మొక్కలేసి పార్కును కూడా డెవలప్ చేద్దామని కమిషనర్ గారితో మాట్లాడటం జరిగింది. కమిషనర్ గారు దానికి సహకరించి మా వంతు మీకు సహకారం ఇస్తానని ఈ రోజున కొన్ని మొక్కలు ఇవ్వటానికి మాకు ఒక ఇది హార్టికల్చర్ వారిని కూడా ఇన్వాల్వ్ చేసి చెప్పారు. అదేవిధంగా కమిషనర్ గారు, మన ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ గారు కూడా వచ్చారు. ఉదయ్ శ్రీనివాస్ గారు కూడా నా వంతు మీకు సహకరించి ఖచ్చితంగా దీన్ని ఒక మంచి గ్రీన్ బెల్ట్గా తయారు చేద్దాం, మంచి ప్లేస్ని మీరు ఎంచుకున్నారు, వాళ్ళు కట్టి వదిలేశారు, తర్వాత దీన్ని డెవలప్మెంట్ చేయలేదు. ఈ రోజున ఖచ్చితంగా మనం జనసేన తరపున ఈ ఉమ్మడి కూటమి తరపున దీన్ని బాగా డెవలప్ చేసి కాకినాడకు ఒక బ్రహ్మాండమైనటువంటి గ్రీన్ బెల్ట్ తయారు చేసే విధంగా చేద్దామని అంటున్నారు.
ఒక్క నిమిషం కూర్చురా కానీ కొంచెం ఒకసారి సైలెంట్ అండి.
అంతేకాకుండా నేను నాకున్న దీని ప్రకారం నేను కమిషనర్ గారితో మాట్లాడటం జరిగింది. పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు కాకినాడలో ఇంకా చాలా ప్రదేశాలను నేను ఎంచుకున్నాను. వాటిలో కూడా గ్రీన్ బెల్ట్ తయారు చేద్దాం అనుకుంటున్నాను. కాకినాడ కల్పనా సెంటర్ దగ్గర నుంచి బ్రిడ్జి డౌన్ నుంచి కూడా డైరీ ఫామ్కి వెళ్ళే బ్రిడ్జికి అందరూ కూడా బీచ్కి వెళ్ళే విధంగా ఇటు అటు మంచి మొక్కలు వేసి సెంటర్ కూడా మొక్కలు వేయాలని, టీటీడీ కళ్యాణ మండపం చుట్టూ కూడా మంచి మొక్కలను పెంచి పూర్వంలో ఎలాగున్నాయో ఫ్రూట్ బేరింగ్ ట్రీస్ని కాకినాడకి నలుమూలలో ఎక్కడున్న ఖాళీ ప్రదేశాల్లో మంచి ట్రీస్ని వేసి కాకినాడని ఖచ్చితంగా ఒక స్మార్ట్ సిటీని త్వరలో చేయబోతున్నామని జనసేన తరఫున మీ అందరికీ నేను మాటిస్తూ, ఈ కూటమి ప్రభుత్వం మాతో అన్ని విధాలా సహకరించినందుకు కూటమి ప్రభుత్వానికి కూడా నేను నా ధన్యవాదాలు తెలియజేస్తూ, మళ్ళా పవన్ కళ్యాణ్ గారి యొక్క పుట్టినరోజు వచ్చే సమయానికి కాకినాడ ఖచ్చితంగా ఒక బ్రహ్మాండమైనటువంటి గ్రీన్ బెల్ట్ సిటీగా, మరో బెంగళూరుగా చేస్తాను మీ అందరికీ మాటిస్తూ.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా కాకినాడలో సిటీ అధ్యక్షులు తోట సుధీర్ గారి ఆధ్వర్యంలో మొక్కలు నాటడం, అలాగే ఎంతోమందికి రక్తదానం, అలాగే వివిధ ఆశ్రమాల్లో భోజనం కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున జన సైనికులు అలాగే కూటమి నాయకులు కలిపి చేశారండి. వారందరికీ నా ప్రత్యేకమైన అభినందనలు. ఇవాళ పవన్ కళ్యాణ్ అనేవారు ప్రజాస్వామ్య పరిరక్షణకి కంకణబద్ధుడే ఈ రాష్ట్రాన్ని దశ దిశ మార్చడానికి ముందుకు వచ్చిన ఒక అద్భుతమైన నాయకుడు. ఆయన ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఈరోజు గతంలో జరిగిన దాడులు కానీ అరాచకాలు కానీ వాటికి సరైన సమాధానం చెప్పడానికి ఇవాళ పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లోకి వచ్చి ఆయన యొక్క స్వచ్ఛతని చాటుకోవడంలో ముందున్నారు. అలాగే ఆయన సేవాగుణం, భావజాలం, ఆలోచన విధానం ప్రతి ఒక్కరూ అలవర్చుకోవాలి. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరూ సమానంగా జనసైని జనసైనానితో పాటు మనం ప్రయాణం చేస్తూ రాబోయే రోజుల్లో రాష్ట్రం సుభిక్షంగా ఉండేటట్టు ప్రతి ఒక్కరు కృషి చేయాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారి ఆలోచన విధానంగా ముందుకు పోవాలని మనంతా ఏకతాటిపై ఉండి కూటమి ప్రభుత్వానికి మనంతా సపోర్ట్ చేయాలని, అలాగే కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు గారు, అలాగే రూరల్ ఎమ్మెల్యే కొంత నానాజీ గారు సమిష్టిగా ఈ కాకినాడ జిల్లాకే ఆదర్శంగా ఉండేటట్టుగా వారు ముందుకు పోతున్నారు అభివృద్ధిలో. అలాగే మా జిల్లా అధ్యక్షులు తుమ్మల బాబు గారు కానీ, మా సిటీ అధ్యక్షులు తోట సుధీర్ గారు కానీ జనసైనికుల్ని కూటమి నాయకులు కలుపుకోవడంలో ముందున్నారు. వీరంతా కూడా ఏకనాయకత్వంలో రాష్ట్రంలోనే మన జిల్లాని ఆదర్శంగా తీర్చిదిద్దడానికి వీరంతా కృషి చేస్తున్నారు. వారికి తోడుగా జన సైనికులు, కూటమి నాయకులు ఎప్పుడూ తోడుగా ఉంటామని తెలియజేసుకుంటూ మరొకసారి పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.